Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో వివిధ పేపర్లలో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మొత్తం 11 న్యూస్కు సంబంధించిన విషయాలన్నీ ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఖచ్చితంగా మీరు లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఇక్కడ ఫస్ట్ హెడ్డింగ్ చూస్తే గ్రూప్ 2 షెడ్యూల్ విడుదల, డిసెంబర్ 15, 16 తేదీల్లో పరీక్షలు. రాష్ట్రంలో గ్రూప్ 2 ఉద్యోగాల భర్తీ కోసం పరీక్ష తేదీలను టీజీపీఎస్సీ కొత్తగా విడుదల చేసింది. ఈ పరీక్షను డిసెంబర్ 15, 16 తేదీల్లో నిర్వహించాలని నిర్ణయించింది. ఈ మేరకు గురువారం వెబ్ నోట్ విడుదల చేసింది. ఈ పరీక్షలను ఉదయం 10 గంటల నుంచి 12:30 గంటల వరకు morning session, paper 1, paper 3. మధ్యాహ్నం 3 నుంచి సాయంత్రం 5:30 గంటల వరకు పేపర్ 2, పేపర్ 4 పరీక్షలు నిర్వహించనున్నారు. ఇక్కడ దీనికి సంబంధించిన పేపరు, సబ్జెక్టు, పరీక్ష తేదీ ఇవ్వడం జరిగింది. Paper 1 general studies and general abilities December 15, 2024 ఉదయం ఉంటుంది. ఉదయం అంటే 10 గంటల నుంచి 12:30 గంటల వరకు. పేపర్ 2కు సంబంధించి హిస్టరీ, పాలిటీ అండ్ సొసైటీకి సంబంధించి డిసెంబర్ 15, 2024 మధ్యాహ్నం 3 గంటల నుంచి 5:30 గంటల వరకు. ఇక్కడ పేపర్ 3కి సంబంధించి ఎకనామిక్స్ అండ్ డెవలప్మెంట్కి సంబంధించి డిసెంబర్ 16, 2024 ఉదయం మార్నింగ్ సెషన్ ఉంటుంది. Paper 4 Telangana movement and state formation December 16 మధ్యాహ్నం 3 గంటల నుంచి సాయంత్రం 5:30 గంటల వరకు ఈ ఎగ్జామ్ అయితే ఉంటుంది. దీనికి సంబంధించి ఆల్రెడీ ఇప్పటికీ 4 సార్లు పోస్ట్పోన్ అయింది. ఇప్పటి వరకు 4 సార్లు పోస్ట్పోన్ అయింది. మొత్తం 18 డిపార్ట్మెంట్లలో 783 పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. 29 డిసెంబర్ 2022వ తారీఖు రోజు ఫస్ట్ నోటిఫికేషన్ వచ్చింది. ఆ తర్వాత అప్పుడు నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఆగస్టు 29, 30, 2023వ రోజు పరీక్ష పెడతామని చెప్పడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ పోస్ట్ పోన్ అయింది. తర్వాత నవంబర్ 2 తారీఖు, 3 తారీఖు 2023 సంవత్సరంలో ఎగ్జామ్ పెడతామన్నారు. అది కూడా పోస్ట్ పోన్ అయింది. తర్వాత జనవరి 6, 7వ తారీఖు 2024 సంవత్సరంలో జనవరి 6, 7 తారీఖులలో ఎగ్జామ్ పెడతామన్నారు. అది కూడా పోస్ట్ పోన్ అయింది. తర్వాత ఆగస్టు 7, 8 తారీఖులో 2024 సంవత్సరంలో ఎగ్జామ్ పెడతామన్నారు. అది కూడా పోస్ట్ పోన్ చేసి ఇప్పుడు డిసెంబర్ 15, 16 తారీఖులలో ఎగ్జామ్ పెడతామంటారు. అభ్యర్థులంతా నమ్మకం లేదు అన్నట్టు అంటున్నారు. మొత్తానికైతే దీనికి అప్లికేషన్ చేసిన వారి సంఖ్య 5,51,943 మంది ఎగ్జామ్కి అయితే అప్లికేషన్ చేశారు. ఇది గ్రూప్ 2కు సంబంధించిన వివరాలు.
మరో హెడ్డింగ్ చూస్తే, ఆ మెడికల్ కాలేజీలకు అనుమతి ఇవ్వండి, కేంద్ర ఆరోగ్య శాఖ ఎన్ఎంసీ అధికారులకు రాష్ట్ర ప్రభుత్వం వినతి. కుత్బుల్లాపూరు, మహేశ్వరం, మెదక్, యాదాద్రిలో నూతనంగా ప్రారంభించ తలపెట్టిన మెడికల్ కాలేజీలకు అనుమతి మంజూరు చేయాలని కేంద్ర ఆరోగ్య శాఖ లేకపోతే నేషనల్ మెడికల్ కౌన్సిల్కు అధికారులకు రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి చేసింది. డిఎంఈ వాణి, ఆయా కాలేజీల ప్రిన్సిపాళ్లు, ఇతర ఉన్నతాధికారులు బుధవారం ఢిల్లీకి వెళ్లి సంబంధిత అధికారులతో సమావేశమయ్యారు. అనుమతి మంజూరుపై చర్చించారు. గతంలో ఎన్ఎంసీ లేవనెత్తిన లోపాలను సవరించుకున్నామని, అనుమతించాలని కోరారు. లోపాలుంటే సరిచేస్తామని, అవసరమైన నిధులు కేటాయించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని వివరించారు. ఈ మేరకు కేంద్ర అధికారులు పలు ప్రశ్నలు సంధించగా అవగాహన ఉన్నంత వరకు సమాధానాలు ఇచ్చినట్టు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ అధికారులు తెలిపారు. తాము ఇచ్చిన సమాధానాలకు సంతృప్తి చెందితే ఇంకో వారం రోజుల్లో వస్తే ఈ 4 మెడికల్ కాలేజీలకు పర్మిషన్ వచ్చే అవకాశం ఈ వారంలో ఉంది. లేకపోతే రానట్టే. లెటర్ ఆఫ్ ఇంటెంట్ వచ్చాక రాష్ట్ర ప్రభుత్వం అండర్టేకింగ్ ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత పూర్తి స్థాయి అనుమతి లభిస్తుందని. BSC నర్సింగ్ ప్రవేశాలు ఎప్పుడు? ఎంసెట్లో ఆప్షన్ లేదు, సెట్ లేదు. నిర్వహణపై వైద్య ఆరోగ్య శాఖ మౌనం. ప్రవేశాలకు ప్రతిపాదికపై స్పష్టత కరువు. ప్రభుత్వ వైపు కాలేజీ వర్సిటీ చూపు. 4 ఏళ్ల BSC నర్సింగ్ కోర్సుల్లో ప్రవేశాలపై సందిగ్ధత వీడడం లేదు. ఇండియన్ నర్సింగ్ కౌన్సిల్ ఆదేశాల మేరకు ప్రత్యేకంగా కామన్ ఎంట్రన్స్ టెస్ట్ నిర్వహించాల్సి ఉన్నప్పటికీ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ ఆ ఊసే ఎత్తడం లేదు. కనీసం ఎంసెట్లో కూడా ఆ ఆప్షన్ ఇవ్వలేదు. ప్రవేశాలకు ఎంసెట్ మార్కుల ఆధారంగా చేపడతారా లేదా ఇంటర్మీడియట్ మార్కుల ఆధారంగా అన్నది స్పష్టం లేదు. రాష్ట్రంలో ఎంబీబీఎస్ తర్వాత నర్సింగ్ కోర్సులకే డిమాండ్ ఉంది. 112 BSC నర్సింగ్ కాలేజీల్లో 6720 సీట్లున్నాయి. గతంలో ఇంటర్మీడియట్ మార్కుల ఆధారంగా ఆగస్టు నెలలో నోటిఫికేషన్ ఇచ్చి సెప్టెంబర్లో ప్రవేశాలు ప్రారంభించేవారు. 3-4 విడతల్లో కౌన్సిలింగ్ పూర్తి చేసేందుకు డిసెంబర్, జనవరి దాకా గడువు పొడిగిస్తూ అడ్మిషన్లు ఇచ్చేవారు. 2023-24 నుంచి సెట్ ర్యాంకుల ఆధారంగానే అడ్మిషన్లు ఇవ్వాలని ఐఎన్సీ సూచించింది. కానీ రాష్ట్రంలో ఎలాంటి సెట్ను నిర్వహించలేదు. ఎంసెట్లోనే ఆప్షన్ ఇచ్చి ప్రత్యేకంగా పరీక్ష నిర్వహించారు. ఇందులో వచ్చిన ర్యాంకుల ఆధారంగా కన్వీనర్ కోటాలో అడ్మిషన్లు ఇచ్చారు. యాజమాన్య కోటా సీట్లకు మాత్రం నీట్ మార్కులను పరిగణలోకి తీసుకున్నారు. దీంతో చాలా మంది పేద విద్యార్థులు నర్సింగ్ కోర్సులో ప్రవేశాలు పొందలేకపోయారని ఆరోపణలు ఉన్నాయి. ఈ ఏడాది ఎంసెట్ నర్సింగ్ కోర్సులకు ఆప్షన్ ఇవ్వలేదు. జూన్ 15వ తేదీలోగా సెట్ నిర్వహించాలని ఐఎన్సీ సూచించినా మౌనం వహించడం విమర్శలకు తావిస్తుంది. సందిగ్ధంలో college health university. MBBS, BDS కోర్సులో నీట్ ర్యాంకుల ఆధారంగా ప్రవేశాలు జరుగుతున్నాయి. నర్సింగ్లో ఏ ప్రాతిపదికన ప్రవేశాలు కల్పించాలో ప్రభుత్వం ఆదేశాలకు అనుగుణంగా వెళ్తామని కాలేజీ హెల్త్ వర్సిటీ అధికారులు పేర్కొంటున్నారు.
ఇక స్పాట్ ప్రవేశాలు చేపడదాం. మిగిలిన కన్వీనర్ కోటా సీట్ల భర్తీకి విద్యాశాఖ సంసిద్ధం. ఇంజనీరింగ్ కళాశాలల దందాను నియంత్రించే దిశగా మరో యోచన. సీఎంతో చర్చించి 3 రోజుల్లో తుది నిర్ణయం. ఇంజనీరింగ్ సీట్ల భర్తీలో ప్రైవేట్ కళాశాలల యాజమాన్యాల దందాను అడ్డుకునేందుకు సర్కార్ మరో అడుగు ముందుకేస్తుంది. అంతర్గత స్లైడింగ్ తర్వాత కన్వీనర్ కోటాలో మిగిలిపోయిన బీటెక్ సీట్లకు స్పాట్ ప్రవేశాలకు కూడా తాము చేపట్టేందుకు విద్యాశాఖ సిద్ధమైంది. తాజాగా ఉన్నత స్థాయి అధికారుల సమావేశంలో దీనిపై లోతుగా చర్చించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆమోదం తీసుకోవడమే తర్వాయి అని తెలుస్తుంది. ఈసారి అంతర్గత స్లైడింగ్ ప్రభుత్వమే చేపడుతూ ఇంజనీరింగ్ కళాశాలల యాజమాన్యాల సీట్ల బ్లాక్ దందా చేపట్టిన నేపథ్యంలో తాజాగా మరో చర్యకు దిగుతుండడంతో సీట్లను అమ్ముకునే కళాశాలల యాజమాన్యాలకు నోట్లో పచ్చి వెలక్కాయ పడినట్లయిందని భావిస్తున్నారు. ఇంతవరకు ఏమైందంటే ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలలోని మొత్తం సీట్లలో 70% కన్వీనర్ కోట, మిగిలిన 30% బి కేటగిరీ సీట్లుగా పిలుస్తారు. కన్వీనర్ కోటా సీట్లను కౌన్సిలింగ్ ద్వారా భర్తీ చేయనున్నారు. కాకపోతే 3 విడతల కౌన్సిలింగ్ తర్వాత అంతర్గత స్లైడింగ్ నిర్వహిస్తారు. గత విద్యా సంవత్సరం వరకు ఆ ప్రక్రియ కూడా కళాశాలలే పూర్తి చేసేవి. దానివల్ల కొన్ని డిమాండ్ ఉన్న సీట్లను బ్లాక్ చేసి మరిన్నింటిని విద్యార్థులు అందుబాటులోకి ఉంచేవారు. తర్వాత నిర్వహించే స్పాట్ ప్రవేశాల సందర్భంగా ఆ సీట్లను లక్షలకు అమ్ముకునేవారు. ఈసారి అంతర్గత స్లైడింగ్ కూడా ప్రభుత్వం చేపడుతున్న సంగతి తెలిసిందే. దీంతో సీట్లను బ్లాక్ చేసే కళాశాలలు చెక్ పెట్టారు. అంతేకాదు, కన్వీనర్ కోటాలో మిగిలిపోయిన సీట్లను స్పాట్ కౌన్సిలింగ్ కూడా తామే చేపట్టాలని ప్రభుత్వం తాజా ఆలోచన. మొత్తానికైతే ప్రైవేట్ కాలేజీలో ఉన్నటువంటి సీట్లు ఏమైనా డిమాండ్ ఉన్న సీట్లు అమ్ముకునే పరిస్థితి అయితే కనపడడం లేదు. గెస్ట్ లెక్చరర్ల గోస. విధుల్లో తీసుకుని విద్యాశాఖ జూలై 31తో ముగిసిన రెన్యువల్పై ఇంటర్ బోర్డు నిర్లక్ష్యం. ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో పనిచేసే అతిథి అధ్యాపకుల జీతాలు త్రిశంకు స్వర్గంలా మారాయి. విద్యా సంవత్సరం ప్రారంభమై దాదాపు 3 నెలలు కావస్తున్న విద్యాశాఖ ఇప్పటి వరకు వీరిని విధుల్లోకి తీసుకోలేదు. వీరి రెన్యువల్ ముగిసి 20 రోజులు అవుతున్నా ఇంకా రెన్యువల్ చేయలేదు. దీంతో గెస్ట్ లెక్చరర్ల పరిస్థితి అయోమయంలో పడింది. గెస్ట్ లెక్చరర్ రెన్యువల్ చేయకుండా ఇంటర్ బోర్డు నాంచుతుందనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ విద్యా సంవత్సరంలో జూలై 31తో రెన్యువల్ అయిపోయిందని విద్యాబోధకులు ఆటంకం కలుగుతుంది. రాష్ట్రంలో దాదాపు 1654 మంది గెస్ట్ లెక్చరర్లు పనిచేస్తున్నారు. వీరి ఉద్యోగాలకు రెన్యువల్ చేయడంలో అధికారులు అలసత్వాన్ని ప్రదర్శిస్తున్నారని విమర్శలున్నాయి. అంతంత మాత్రం వేతనాలతో ఇబ్బందులు పడుతున్న వీరికి వేతనాలు పెండింగ్లోనే ఉన్నాయి. ఒక్క పీరియడ్కు 390 రూపాయలు ఇస్తారు. ప్రభుత్వ కాలేజీల్లో రెన్యువల్ నియామకాలు కొంతకాలంగా చేపట్టడం లేదు. దీంతో అతిథి అధ్యాపకులకు తీసుకుంటున్నారు. 2012-13 విద్యా సంవత్సరం నుంచి వీరు పనిచేస్తారు. 422 కాలేజీల్లో 1654 మంది గెస్ట్ లెక్చరర్లు పనిచేస్తారు. 2 నుంచి 3 పీరియడ్లు చొప్పున నెలకు 72 పీరియడ్లు చెప్పాలి. ఒక నెలకు 72 పీరియడ్లు చెప్పాలి. ఒక పీరియడ్కు 390 రూపాయలు అంటే దాదాపుగా 28,080 రూపాయలు చెల్లిస్తారు. 72 పీరియడ్లు మాత్రమే చెప్పాలని నిబంధన ఉన్న అధ్యాపకులు మాత్రం రోజుకు 4-5 పీరియడ్లు చెప్తున్నారు. విద్యార్థుల భవిష్యత్తు సిలబస్ను దృష్టిలో ఉంచుకొని అదనపు పీరియడ్లను బోధిస్తున్నారు.
దాదాపు 12 ఏళ్ళుగా ఈ వృత్తిని వీరు నమ్ముకొని ప్రభుత్వ కళాశాలలో బలోపేతానికి కృషి చేస్తున్నారు. మొదట్లో వీరికి 10,000 వేతనం చెల్లించేవారు. తర్వాత 6 నెలల నుంచి 3-4 నెలలకు తగ్గించారని వారు ఆవేదన వ్యక్తం చేస్తారు. ఏడాదిలో 4 నుంచి 6 నెలల వేతనం పొంది కుటుంబాన్ని పోషించలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని వాపోతున్నారు. ఇక తమకు అందరిలాగా 12 నెలల వేతనాన్ని చెల్లించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తారు. ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో పనిచేసే గెస్ట్ లెక్చరర్ల ఫిక్స్డ్ వేతనాన్ని అందించాలని డిమాండ్ చేస్తారు. ఇదిలా ఉంటే 1365 వరకు జూనియర్ లెక్చరర్ల ప్రక్రియను టీజీపీఎస్సీ భర్తీ ప్రక్రియను చేపడుతుంది. గెస్ట్ లెక్చరర్లకు 3.5 నెలల వేతనం పెండింగ్లో ఉందని అధ్యాపకులు ఆవేదన వ్యక్తం చేస్తారు. ఇది 8వ తరగతి విద్యార్థులకు scholarship test, national means cum merit scholarship scheme పరీక్ష కోసం రుసుము చెల్లించి చివరి తేదీ 11 సెప్టెంబర్ 2024 అని విద్యాశాఖ రోహిణి. అంటే మొత్తానికైతే 11/9/2024 వరకు అప్లికేషన్ డేట్ ఉంది. అప్లికేషన్ చేయని వాళ్ళు ఉంటే అప్లికేషన్ చేయండి. వీడియోని అయితే షేర్ చేయండి వాళ్ళతోటి. సెప్టెంబర్ 18 నుంచి డిఈఐఈడి ద్వితీయ సంవత్సర పరీక్షలు, టీటీసీ సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ అన్నట్టు టైం టేబుల్ విడుదల. రాష్ట్రంలో డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ ద్వితీయ సంవత్సరం చదువుతున్న 2022-24 బ్యాచ్ విద్యార్థులకు వచ్చే నెల 18 నుంచి పరీక్షలు ప్రారంభం కానున్నాయి. ఈ మేరకు ప్రభుత్వ పరీక్షల విభాగం సంచాలకులు టైం టేబుల్ విడుదల చేశారు. అదే నెల 24 వరకు ఆ పరీక్షలు జరుగుతాయని, 18 నుంచి 24వ తారీఖు వరకు ఎగ్జామ్స్ నడుస్తాయి. ప్రతిరోజు ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు జరుగుతాయి. వచ్చే నెల 18న పేపర్ 1, 19న పేపర్ 2, 20న పేపర్ 3, 21న పేపర్ 4, 23న పేపర్ 5, 24న పేపర్ 6 పరీక్షలు ఉంటాయని పేర్కొన్నారు. పాత బ్యాచ్ల్లో ఫెయిల్ అయిన విద్యార్థులు కూడా ఈ పరీక్షకు హాజరు కావాలని కోరారు. గ్రామీణులకు దూర విద్య దూరమయ్యేనా? యూజీసీ నూతన సంస్కరణలో యూజీసీ డెబ్ ద్వారా ప్రవేశాల్లో సమూల మార్పులు. నకిలీ దూర విద్య సంస్థల వేరేయతక సంప్రదింపులు లేకుండా అమలులో తొందరేలా? యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ శాఖ డిస్టెన్స్ ఎడ్యుకేషన్ బ్యూరో ప్రవేశ పరీక్షల్లో సమూల మార్పులు తీసుకొచ్చింది. దీనికి సంబంధించి 2024-25 అకాడమిక్ కొత్త మార్గదర్శకాలు విడుదల చేసింది. వీటి ప్రకారం దేశంలోని అన్ని దూర విద్యా కేంద్రాలు ఓపెన్ యూనివర్సిటీ ద్వారా జరిగే ప్రవేశ ప్రక్రియ, ప్రవేశ విధానంలో సమూల మార్పులు చేర్చుతూ తీసుకొచ్చింది. ఈ నూతన మార్గదర్శకాల ప్రకారం దూర విద్యను అభ్యసించే ప్రతి విద్యార్థి ముందుగా ఒక ఏబీసీ బడి, అకాడమిక్ బ్యాంక్ ఆఫ్ క్రెడిట్ ఐడెంటిఫికేషన్ను క్రియేట్ చేసుకోవాలి. ఆధార్ నెంబర్, రిజిస్ట్రేషన్ మొబైల్ నెంబర్ను ఉపయోగించి ఈ ఐడిని క్రియేట్ చేసుకోవాలి. ఆ తర్వాత ABC ID నెంబర్ను ఉపయోగించి యూజీసీ డెబ్ ఐడిని క్రియేట్ చేసుకోవాలి. దీని తర్వాత మాత్రమే సంబంధిత విద్యార్థికి ఏ దూర విద్యా కేంద్రంలో లేదా సార్వత్రిక విశ్వవిద్యాలయంలో ఏ కోర్సులో అందుబాటులో ఉంది, అదేవిధంగా ఏ కోర్సుకు అనుమతి ఉంది అనే విషయాలు ఒక అడ్మిషన్ పోర్టల్ ద్వారా తెలుస్తాయి. ఇప్పుడు సంబంధిత విద్యార్థి తమ ఇష్టమైన కోర్సును ఇష్టమైన దూర విద్యా సంస్థ ద్వారా అభ్యసించవచ్చు. ఇప్పుడు ఇంకా దీని తర్వాత నీవు దేనికి ఎలిజిబిలిటీ, దేనికోసం నీవు రాయొచ్చు అనేది అక్కడనే క్రియేట్ అవుతుందట. దేశవ్యాప్తంగా భారీగా నకిలీ యూనివర్సిటీలు. విశాఖపట్నంలోని Bible Open University of India ఈ రెండు యూనివర్సిటీలను నకిలీవిగా యూజీసీ ప్రకటించింది. ఇలాంటి నకిలీ యూనివర్సిటీలకు డిగ్రీలు ప్రదానం చేసే అధికారం లేదని, విద్యాసంస్థలు ఇచ్చిన ధ్రువపత్రాలు చెల్లుబాటు కావని యూజీసీ పేర్కొంది. మరోవైపు ఏటా యూజీసీ నకిలీ యూనివర్సిటీలు ప్రకటిస్తున్న ఉన్నత విద్యాశాఖ ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని పలువురు విమర్శలు చేస్తున్నారు. వీళ్ళు ఎవరైనా చర్యలు తీసుకుంటారో లేదో కానీ మీరు ఖచ్చితంగా అడ్మిషన్ తీసుకునేటప్పుడు ఖచ్చితంగా ఒక 21 యూనివర్సిటీలు ఆల్ ఇండియా లెవెల్లో 21 నకిలీ యూనివర్సిటీలు ఉన్నాయి. ఆ నకిలీ యూనివర్సిటీలకు సంబంధించిన వీడియో నిన్న ఉంది, నిన్నటి న్యూస్లో కవర్ చేయడం జరిగింది. మొత్తం మన దేశవ్యాప్తంగా 21 నకిలీ యూనివర్సిటీలు ఉన్నాయి. వాటి గురించి తెలుసుకొని అందులో జాయిన్ కాకుంటే మంచిది. ఏళ్ళుగా ఎదురుచూపులే. పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా జోనల్ క్యాడర్లో సెలక్షన్. 25 ఏళ్లైనా ప్రమోషన్లకు నోచుకుని స్కూల్ అసిస్టెంట్లు జోనల్ క్యాడర్లోని నియామకం జిల్లా జాబితాలకే పరిమితం. నాడు సమాన బేసిక్ పొందిన డీటీలు నేడు జాయింట్ కలెక్టర్లు. నేటికి స్కూల్ అసిస్టెంట్గానే జీవనం వెల్లదీస్తున్న ఉపాధ్యాయులు. కేంద్రంలో యూపీఎస్సీ, రాష్ట్రంలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా మెరికెల్ లాంటి అభ్యర్థులను ఎంపిక చేసి సమర్థ సేవలను సమాజానికి అందిస్తున్న విషయం విదితమే. ఈ క్రమంలోనే 1996లో నాటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కేవలం ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో గణితం, సైన్స్, సోషల్ స్టడీస్ సబ్జెక్టులను బోధించేందుకు 480 పోస్టులను భర్తీ చేసేందుకు పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇండెంట్ను పంపించింది. ఇందులో జీవో ఎంఎస్ నెంబర్ 674 2010 75 రాష్ట్రపతి ఉత్తర్వులను అనుసరించి ఆయా జోన్లలో జిల్లాల్లో ఖాళీగా ఉన్న స్కూల్ అసిస్టెంట్ పోస్టుల భర్తీకి స్థానిక స్థానికేతర అభ్యర్థులను 70:30 నిష్పత్తిలో బ్రేకప్ వేకెన్సీలను నాన్ గెజిటెడ్ జోనల్ కేడర్లో భర్తీ చేయాల్సినదిగా ఆదేశించింది. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు Andhra Pradesh public service commission officer selection విధానాన్ని అనుసరించి 1997లో ప్రిలిమినరీ, 1998లో ఎగ్జామ్, 1999లో మౌఖిక పరీక్షను నిర్వహించి 340 పోస్టులకు స్కూల్ అసిస్టెంట్లను ఎంపిక చేసింది. జోనల్ కేడర్లో నియమించబడిన వీరి జాబితాను వారు నాటి director of school education of Hyderabad వారు ఆయా జోనల్ జిల్లాల వారి జిల్లా శాఖ అధికారులను పంపించారు.
జిల్లా విద్యాశాఖ అధికారులు అభ్యర్థులకు ప్రభుత్వ పాఠశాలను నియమిస్తూ అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చారు. ఇంతవరకు ప్రక్రియ సజావుగా సాగింది. జోనల్ క్యాడర్లో స్కూల్ అసిస్టెంట్గా నియమించబడిన వీరికి ప్రత్యేక సీనియారిటీ లిస్టును రూపొందించి పదోన్నతులను కల్పించాల్సి ఉంది. కానీ అందుకు విరుద్ధంగా విద్యాశాఖ రాష్ట్రపతి ఉత్తర్వులను తుంగలో తొక్కి జోనల్ క్యాడర్ అభ్యర్థుల పేర్లను డిఎస్సి ద్వారా జిల్లా కేంద్రంలో 80:20 నిష్పత్తిలో నియమించబడిన వారి పేర్లతో కలిపి ఒకే సీనియారిటీ లిస్టును రూపొందించడం వల్ల జోనల్ క్యాడర్ అభ్యర్థులు 25 ఏళ్లుగా ప్రమోషన్లకు నోచుకోలేదు. మండల విద్యాశాఖ అధికారులు, డైట్ కాలేజ్ లెక్చరర్లు, గ్రేడ్ 2 ప్రధానోపాధ్యాయుల పోస్టులను వీరు అర్హులు. ఆనాడు వీరి బేసిక్ పే 2525 నుంచి 5390 ఉండగా గ్రూప్ 2 ద్వారా సెలెక్ట్ అయిన డిప్యూటీ తహసీల్దారులు అదే ఉండేది, వాళ్ళకు కూడా అదే ఉండేది. అయితే నాడు డిప్యూటీ తహసీల్దారుగా సెలెక్ట్ అయిన వారు నేడు జాయింట్ కలెక్టర్లుగా పదోన్నతి పొంది, కానీ జోనల్ క్యాడర్ స్కూల్ అసిస్టెంట్లు మాత్రం ఎటువంటి ప్రమోషన్లు నోచుకోక అదే స్థాయిలో కొనసాగుతుండటం పట్ల వారు ఆందోళన చెందుతున్నారు. ఎవరైతే 1997లో అపాయింట్ అయినరు వాళ్ళు ఏపీపీఎస్సి ద్వారా అపాయింట్ అయ్యారు. వాళ్ళందరినీ మన స్టేట్లో కామన్ సీనియారిటీలో కలుపుతున్నారనేది వాళ్ళ ఆవేదన. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. వీడియో మొత్తం చూసినందుకు ధన్యవాదాలు. Thank you. వీడియోని అయితే షేర్ చేయండి.